TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలాగుందో మనం చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని మంచి చాలా పీక్ స్టేజ్లో మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు అనుభవించారు. బాగా దంచినాయి మిమ్మల్ని. మరి అటువంటిది ఇప్పుడు మిమ్మల్ని వదిలేయడం జరుగుతోంది. లాస్ట్ ప్రిఫరెన్స్లోకి వెళ్ళిపోయారు ఈ సంవత్సరం. కాబట్టి ఆదాయ వ్యయాలను కనుక మనం పరిశీలించినప్పుడు మనకి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా కుంభరాశి వారిది మీద అందరిది కూడా పై చేయి ఉంటుంది. బంధుమిత్రులను ఆదరించడంలో కానీ స్నేహితులను ఆదరించడంలో కానీ మీకు తిరుగులేదు కాబట్టి అది కామన్ అది. కాబట్టి ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం గ్రాడ్యువల్గా మీకు పెరగడం అనేటటువంటిది ఉంటుంది, బాగుంటుంది. అయితే లాస్ట్ ఇయర్లో మీకు రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఏలాగా ఉందంటే మరి అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మరణతుల్యమైనటువంటి సమస్యలు ఎన్నో మీరు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం అలా కాకుండా చక్కగా మీకు మరణం నుంచి బయటకు వచ్చేసారు. అలాంటి సమస్యల నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. కాబట్టి మీకు సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వల్ల మీ భార్య యొక్క ఆరోగ్య స్థితి గురించి మీరు కాస్త కలవరపడడం అనేటటువంటిది జరుగుతుంది. దానికి అంత కలవరపడాల్సినటువంటి అవసరం లేదు మీకు. అలాగే మీ కుంభరాశి వారికి మరి ఈ చాలా అతి విచిత్రమైనటువంటిది, ఎంతసేపు కూడా మీకు కుంభరాశి వారు తమ వృత్తి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అలాంటిది మిమ్మల్ని వెన్నంటి ఒక స్త్రీ మీ జీవితంలోకి రావాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏమిట్రా బాబు అసలే మాకు పనులు దొరక్క మేము ఏడుస్తుంటే, ఈ యొక్క డబ్బులు లేక మేము ఏడుస్తుంటే ఈ గర్ల్ ఫ్రెండ్ ఏంట్రా నాయనా అని అనే విధంగా మీకు పారిపోతూ ఉంటారన్నమాట. అలాగే అపర వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు బాగుపడతారు. అలాగే ఈ యొక్క పంతులు వృత్తిలో మరి పూజా స్టోర్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చదువుల్లో వెనకబడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు బాగా చదవాలా. విదేశాలకు సంబంధించి కుంభరాశి వారికి మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు వివిధ దేశాలన్నీ కూడా మీకు welcome welcome అని చెప్పి పిలుస్తాయి. కాబట్టి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో ఈ కుంభరాశి వాళ్ళు ముందంజుకు వెళ్ళిపోతారు. అదేవిధంగా ఫార్మా రంగాల్లో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చైనా ఇలాంటి దేశాలతో మీరు సంబంధ బాంధవ్యాలు పెట్టుకొని మంచి వ్యాపారాలు మీరు చేస్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏలినాటి శని జరుగుతోంది. అందువల్ల శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. మీకు శుభమస్తు.